Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ మామిడి చెట్టు అండి. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, రెండు వీడియోలు అయితే చేశాను కదా, మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడైతే మామిడికాయలు చాలా వరకు అయితే కాసాయి, ఇంకా అవైతే తెంపుదామనేసి తెంపుతున్నాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఇంకా కాయలు అయితే బాగానే కాసాయి, కానీ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అయితే చాలా తక్కువ వచ్చాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి చింతపండు ఎక్కువ వస్తే మామిడికాయలు తక్కువ వస్తాయి అంటారు కదా. ఇంకా ఈసారి అయితే మా చెట్టుకైతే కొంచెం కాయలతో తగ్గాయి అని అనిపిస్తుంది మాకు. ఇంకా నేను, మా అల్లుడు, ఇంకా తనేమో మా సార్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. నేను ఊరు నుంచి మామిడికాయలు తెప్పించాను, మామిడి పచ్చడి పెట్టాను కదా, ఆ వీడియో కూడా చేశాను. ఫుల్ బ్లాగ్ అయితే ఈ ఛానల్లోనే ఉంది. ఇంకా తను తెచ్చాక మేము మామిడి పచ్చడి అయితే పెట్టడం జరిగింది. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే మామిడికాయలు పచ్చడి పెట్టేసాము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా కొన్ని కాయలు అయితే తెంపుదామని ఇంకా తెంపేస్తున్నాము. ఎప్పుడు అయితే మా సారే ఎక్కుతారు పై వరకు. ఇంకా చాలా డేస్ అయిపోయింది, ఇంకా తనకు కూడా కొంచెం పని ఉందని చెప్పేసి ఇంకా తనైతే ఈ అబ్బాయి కూడా ఎక్కాడు అనమాట పైకి. ఇంకా అందిన వరకైతే మేము ఇలా కట్టెకి బ్యాగ్ లాగా కట్టేసి ఇంకా మామిడి కాయల మధ్యలో పెట్టి ఇలా లాగేస్తే ఆ బ్యాగ్లో అయితే పడిపోతుంది. ఇంకా అలా ట్రై చేస్తున్నాము కింది నుంచి. ఇంకా పైన ఇంకొన్ని అందని ఉంటాయి కదండి, ఇంకా ఆ కొన్ని అయితే చెట్టు పైకి ఎక్కితే ఇంకా అవైతే వాళ్ళు తెంపుతూ ఉన్నారు. ఇంకా తను పైనుంచి వేస్తే ఇలా క్యాచ్ అయితే పట్టుకుంటున్నాం మేము. ఫుల్ రేకులు కదండి, అక్కడి వరకు ఒక్క రూమ్ మాత్రమే స్లాబ్ ఉంటుంది, మిగతా 3 రూములు మాత్రం ఇలా రేకులు ఉంటాయి. ఇంకా వాటిపైన అందరం నడవడం కష్టం కాబట్టి ఒక్కొక్కరిగా అయితే వెళ్ళి తీసుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇంకా ఈసారి నేను కూడా వెళ్ళి మామిడికాయలు అయితే తెంపడం అయితే నేను కూడా ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ప్రతిసారి మా సార్ అన్నయ్య వాళ్ళు ఎక్కేసి ఇలా చెట్టు పైన మా సార్ ఉంటే కింద అన్నయ్య వాళ్ళు ఉండి ఇలా క్యాచ్ అయితే తీసుకొని బ్యాగ్లో అయితే వేస్తుంటారు. ఇంకా పైనుంచి అలా కాయలు ఇలా క్యాచ్ పట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, చెయ్యి దెబ్బ కూడా తగులుతుందన్నమాట. ఇంకా అన్నీ ప్రతి కాయలు అలా పట్టలేం కాబట్టి ఇలా అయితే ఐడియా చేసాము. ఈ ఐడియాతోటైతే ఇలా పైనుంచి వాళ్ళు కాయలు వేస్తున్నప్పుడు మేము ఇలా ఒక బెడ్షీట్ తీసుకొని అందులో వేస్తే మాత్రం మంచిగా అయితే పడతాయండి. ఇంకా కాయకి కాయకి అయితే డ్యామేజ్ ఏమి ఉండదు. ఒక కాయ వేయగానే ఆ కాయను తీసి పక్కకి వేసుకోవచ్చు. ఇలా అయితే మనకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా చాలా వరకు కాయలు కింద పడేస్తూ ఉంటారు, కట్టతో తీస్తున్నప్పుడు కూడా పగిలిపోతూ ఉంటాయి కదా. ఇలా అయితే చాలా బెటర్ అండి. అందిన వరకు మనము కట్టెతో అయితే తెంపుకోవచ్చు, మిగతావి వాళ్ళకి వాళ్ళు కూడా పైన నుంచి ఒక చిన్న కట్టె ఇస్తే ఆ కట్టెతో కూడా వాళ్ళు సాధ్యమైనంత వరకు ఇలా తెంపుతున్నారు. అందిన వరకు చేతితో అయితే తెంపుతున్నారు. తెంపేసి ఇంకా వాళ్ళకి మనం పై వరకు బ్యాగ్ అయితే ఇవ్వలేం కాబట్టి అక్కడ నుంచి కిందికి అయితే ఇలా క్యాచ్ అయితే వేస్తున్నారు. ఇంకా మేము కింద కింద ఉన్నాయన్నీ ఇలా కట్టె అయితే తీసుకొని వాటితో అయితే తెంపుతున్నాము. ఇదే అండి మామిడి చెట్టు, కిందికి ఉంటుంది, రూమ్లో మధ్యలో ఉంటుందన్నమాట. ఇలా ఇది ప్లేస్ వదిలేసి అలా రూమ్స్ అయితే కట్టాము. అంటే రూమ్స్ తర్వాత ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకి ముందు కిచెన్ రూమ్ ఉంటుందన్నమాట. ఈ చెట్టు వెనక ఏం రూమ్స్ ఉండవు, కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. కానీ ఎలాంటి ఫర్టిలైజర్స్, వాటరు, లిక్విడ్స్, ఎలాంటి ఎరువులు ఏమీ లేకుండా అయితే మాకు ప్రతిసారి ఇంత హార్వెస్ట్ అయితే వస్తుందండి. కానీ చాలా మా చిన్నప్పటి చెట్టు అండి. మేమైతే ఇంకా ఇది ఇల్లు కట్టేటప్పుడు ఆలోచించుకోవాలి, కట్ చేయాలా వద్దా అని తెలియదు. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే మేము ఇలానే ఉంచుకున్నాము చెట్టునైతే. చూడండి, ఇలా అన్నీ తెంపేసి ఇంకా బ్యాగ్లో అయితే వేస్తున్నాము. అప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి, 6:30 అవుతుంది. ఇంకా చీకటి అయిపోతుంది అనేసి ఇంకా కిందికైతే దిగేసామన్నమాట. ఇంకా మా సార్ వచ్చాక ఇంకా 1 వీక్ తర్వాత కూడా తెంపొచ్చులే అనేసి ప్రస్తుతానికైతే ఇవన్నీ తెంపుతున్నాము. ఎందుకంటే బాగా గాలి వస్తుంది, వర్షం వస్తుంది కదా, ఇంకా అటు సైడ్ కూడా పడిపోతున్నాయి కాయలు అని చెప్పేసి ఇలా కొంచెం అందిన వరకు అయితే కాయలు అయితే తెంపాము. ఇంకా ఇప్పుడు కింది తీసుకెళ్ళాలంటే అదొక పెద్ద ప్రాసెస్. ఎందుకంటే ఇది పైకి ఎక్కడానికి మాకు స్టెప్స్ అసలుకి లేవు. ఒక ల్యాడర్ వేసుకొని దానిపై నుంచే మమ్మీ అయితే పైకి ఎక్కుతుంది. ఎవరైనా సరే పైకైతే ల్యాడర్ పై నుంచి అయితే పైకి వస్తారు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను, అది చూడండి. ఇంకా కాయలన్నీ ఇలా బ్యాగ్లో అయితే వేసేసి ఇక కింద డాడీ ఉన్నాడనమాట. చూడండి, ఇక్కడ ల్యాడర్ ఉంటుంది కదా, ఆ ల్యాడర్ నుంచి ఇట్లా పైకి ఎక్కాలి. మళ్ళీ ఇంకొంచెం పెద్దగా జరుపుదామంటే ఆ పక్కన ఇల్లు ఉంది, మాకు కొంచెమే గ్యాప్ ఉంటుందన్నమాట. ఆ గ్యాప్లో మేము పై వరకు ఇలా ఎక్కి రావాలి. ఇంకా మేము అలాగే స్ట్రైట్ దిగి అటు కొంచెం కిందికి వెళ్ళాక రివర్స్ తిరగాలన్నమాట. చూడండి అలా ఉంటుంది. మేము తెంపినప్పుడైతే ఇన్ని మామిడికాయలు అయితే వచ్చాయండి. ఇంకా ఇది వచ్చేసి కింద ఒక మామిడికాయ పడిందండి, చూపిస్తాను అది కూడా. ఇక్కడే అండి చెట్టు ఉండేది, దీనికి ముందు కిచెన్ ఉంటుంది. చూడండి ఈ చెట్టు అయితే దీని వెనుక అన్ని కట్టెలు అవన్నీ ఉంటాయన్నమాట. చూడండి ఎలాంటి ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవి లేకుండా మంచిగా అయితే పెరుగుతున్నాయండి. ఇంతవరకు మేము ఎలాంటి మందులు అయితే కొట్టలేదు. ఇది వచ్చేసి సెకండ్ హార్వెస్ట్ అండి. ఇది ఒక 20 డేస్ తర్వాత మా సార్ అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. కానీ చెట్టు ఎక్కడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే చెట్టు పైన కూడా చాలా వరకు చీమలు ఉంటాయి. ఇంకా వాటిని తట్టుకొని ఈ ఎండాకాలంలో అసలుకి ఉడకపోస్తూ ఉంటుంది కదా, చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇంకా హార్వెస్ట్ అయితే చేస్తున్నారు. మేమైతే ఇలా అయితే హార్వెస్ట్ చేస్తాము. మీరైతే ఎలా చేస్తారో మాకైతే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మేమైతే ఈ మెథడ్లో చేస్తున్నాము. ఇంకేమైనా ఈజీ మెథడ్స్ ఉంటే అవి చెప్తే నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ ఇయర్ మేము అలా ప్లాన్ అయితే చేసుకుంటాము. మీరు ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. ఇలా తెంపే ప్రాసెస్ మీకు కూడా తెలియకపోతే ఇలా అయితే మీరు కూడా తెంపుకోవచ్చు. ఇంకా ప్రతిసారి మేమైతే మామిడికాయలు తెంపాక ఇంకా చాలామందికి అయితే చాలా ఇష్టం అనమాట. మా మామిడికాయలు చాలా పెద్ద సైజులో ఉంటాయి, పుల్లగా ఉండవు, మంచిగా అలానే కట్ చేసుకొని తినొచ్చు. కాబట్టి మేము తెంపాక మమ్మీ వాళ్ళ గల్లీలో అందరికీ అయితే ఇస్తుంది. ఇంకా రిలేషన్ సైడ్ ఫ్రెండ్స్ వాళ్ళకి చాలామందికి అయితే ఇస్తూ ఉంటాము. చాలామందికి మా మామిడి చెట్టు కాయలంటే చాలామందికి ఇష్టం కాబట్టి ఇంకా ఆ టైం వచ్చే టైంకి చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా అందరికైతే ఇస్తూ ఉంటాము. అది సెకండ్ హార్వెస్ట్ అండి ఇందాక చూసింది. ఇంకా అన్నీ అయిపోయాక మమ్మీ కొన్ని ఉంటే ఇలా ఒక టబ్లో అయితే వేసి పెట్టిందనమాట. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఇవైతే మక్కాయి అన్నమాట. ఇంకా అందరికీ అన్నీ ఇచ్చేసాక ఇవైతే మిగిలాయండి. చూడండి ఇన్ని మిగిలాయి. ఇంకొక హార్వెస్ట్ కూడా ఉంది, కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయని చెప్పారు. ఆ వీడియోలో అయితే ఒక్కొక్క మామిడికాయ వెయిట్తో సహా మీకు చూపిస్తాను. అది హార్వెస్ట్ అయితే ఇంకా చేయలేదు. చేశాక ఒక్క పెద్ద సైజ్ కాయ ఎంత ఉంటుందో మీకైతే చూపిస్తాను.